రక్షకుండు దయ
దయించినాడట.
మన కొరకు పరమా రక్షకు ఇంచినాడట. పశువుల తొట్టిలోన బాసిల్లు వస్త్రములు చుట్టి శిశువును కనుగొందురని శీఘ్రముగను దూత తెల్పే రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ
రక్షకుండు దయించినాడట.
అనుచు గొల్లాలొకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు అనుమతించి కడ
కడకు క్రీస్తు
నందరికిని
తెలిపినారు.
రక్షకు
దయించినాడట.
మన కొరకు పరమ రక్షకుండు ద.
దయించినాడట.
హల్లెలూయా.
హల్లెలూయా.
పాట నెంబరు పదహారు అందరం కలిసి పాడదాం. శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేం యూరిలో, కన్యా మరియమ్మ గర్భమందున, కన్యా మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలనేడి నామమందున, ఇమ్మాను
ఏలనెడి
నామమందున, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లెహేం యూరిలో, సత్రమందున ససువు శాలయందున, సత్రమందున పశువు శాలయందున, దేవపుత్రుండు మనుజు డయేనందున, దేవపుత్రుండు మనుజు
దాయనందున
శ్రీయేసుండు జన్మించే
రేయిలో
నేడు పాయాక బెత్లెహేం యూరిలో, నేడు పాయాక బెత్లెహేం యూరిలో, పట్టి పొత్తి గుడ్డలతో చుట్టబాడి, పత్తి పొట్టి గుడ్డలతో చుట్టబాడి, పశుల తొట్టిలో పారుండ పెట్టబడి, పశుల తొట్టిలో పారుండ, శ్రీయేసుండు జన్మించే రేయి, శ్రీయేసుండు జన్మించే
రేయిలో రేయిలో
నేడు పాయాక బెత్లెహేమయూరిలో. గొల్లలెల్లారు మిగుల బీతిల్లగా, గొల్లలెల్లారు బీతిల్లగా, తెలిపే గొప్ప వార్త దూత చల్లాగా, తెలిపే గొప్ప వార్త దూత.
మిగులా చల్లగా
శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే
చెరేయిలో
నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. మన కొరకొక్క శిశువు పుట్టేను, మన కొరకొక్క శిశువు
పుట్టేను
ధరను మన దోషములు పోగొట్టను, ధరను మన దోషములు పోగొట్టను. శ్రీయేసుండు జన్మించే,
చెరేయిలో
శ్రీయేసుండు జన్మించే
చెరేయిలో
నేడు పాయాక,
బెత్లెహేమయూరిలో
నేడు పాయాక బెత్లెహేమయూరిలో. పరలోకపు సైన్యం కూడేను, పరలోకపు సైన్యం కూడేను, మింట వరరక్షకుని గూర్చి,
పాడేను
మింట వరరక్షకుని గూర్చి పాడేను. శ్రీయేసుండు జన్మించే ఈలో, శ్రీయేసుండు జన్మించే
చెరేయి చెరేయిలో
నేడు పాయాక బెత్లెహేమయూరి.
నేడు పాయాక బెత్లెహేమయూరిలో అక్షయు
యుండాగు యేసు వచ్చేను, అక్షయుండాగు యేసు
వచ్చేను
మనకు రక్షణంబు సిద్ధపరచేను, మనకు
రక్షణంబు సిద్ధపరచేను.
శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీ సుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
యేసు
హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి క్రిస్మస్ ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి దేవుడి రీతిగా మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొకసారి ఈ రీతిగా మనం కూడి ఉండటానికి ప్రభువు సహాయము చేశారు. హల్లెలూయా. సమయంలో పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక మాటను ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేనవ వచనం.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత
ఆ గొర్రెల కాపరులు
ఆ గొర్రెల కాపరులు
జరిగిన ఈ కార్యమును
జరిగిన ఈ కార్యమును
ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు.
ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు.
మనం బెత్లెహేము వరకు వెళ్ళి
మనము బెత్లెహేము వరకు వెళ్ళి
చూతము రండని
చూతము రండని
ఒకనితోనొకడు చెప్పుకొని
ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి.
చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచి.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంకాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి నాయన మీరు చూపిన కృపను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. రాజా, మీరు ఏర్పాటు చేసిన ఈ వాక్య భాగాలను బట్టి వందనాలు. ఈ వాక్యాన్ని విరిచి మా కొరకు వడ్డించండి. వినగలిగిన చెవిని, గ్రహించే హృదయాన్ని మా అందరికి ఇవ్వమని బతిమాలుకుంటూ ఉన్నామయ్యా. అల్పుణ్ణైన నన్ను మరుగు చేయండి, మీ ఆత్మ చేత నింపండి, సహాయము చేయండి. మీ ఆత్మకార్యాలు మా మధ్యలోన మెండుగా జరగనివ్వమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, క్రిస్మస్ అనేసరికి మనకి రకరకాల విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. ఇంటిని చక్కగా అలంకరించుకుంటాం, కొత్త బట్టలు వేసుకుంటాం, అవకాశం ఉంటే పిండి వంటలు చేసుకుంటాం, వీలైతే బంధువుల్ని పిలుస్తాం, భోజన ఏర్పాట్లన్నీ చూస్తూ ఉంటాం. వీటన్నిటిని బట్టి చూసి అన్యులకి ఎలాగుంటుందంటే, ఓహో వీళ్ళ పండగ వచ్చింది కాబట్టి వీళ్ళు పండగని జరుపుకుంటున్నారు అన్న సంగతి అయితే వారికి తెలుస్తుంది. ఆ రీతిగా మనం గమనించగలిగితే మనం చేసే ప్రతి కార్యము కూడా దేవునికి మహిమకరంగా ఉండాలనేదే దేవుని చిత్తమై ఉంది. అందుకనే పౌలు భక్తుడు అంటాడు పత్రికల్లో రాస్తూ, మనం ఏమి చేసినా సరే దేవుని మహిమ కొరకు చేయాలంట. మనం ఆహారం తీసుకున్నా, పానము చేసినా, ఏం చేసినా సరే దేవునికి మహిమకరంగా ఉండాలంట. ఇప్పుడు ఈ అలంకరణ లేకపోతే, ఈ హడావుడి, దీని అంతటిని బట్టి ప్రజలు ఏమని తెలుసుకుంటారు? ఓహో వీళ్ళ పండగ వచ్చింది. ఏంటి ఈ పండగ అంటే Christmas, క్రీస్తును ఆరాధించటము. ఎందుకు ఆరాధిస్తున్నారు? ఆయన పుట్టాడు, ఆయన బాలుడుగా పశువుల తొట్టిలో ఉన్నాడు, ఆయనను ఆరాధిస్తూ ఉన్నారు. ఆ రీతిగా గొర్రెల కాపరులు ఆయన్ను ఆరాధించారు, జ్ఞానులైన వారు ఆయనను ఆరాధించారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, పండితులకు అలాగే పామరులకు దేవుడు సమానంగా అందరికీ సరిపోయిన వాడు అని మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ గొర్రెల కాపరులు, మొట్టమొదటిగా గొర్రెల కాపరులకు మరి గబ్రియేలు దూత ఒక సమాచారం అందించాడు. వర్త ఒక సమా సమాచారం లేదా ఒక వర్తమానాన్ని తీసుకొని వచ్చాడు. ఏంటంటే అది, దావీదు పట్టణంలో మీ కొరకు రక్షకుడు పుట్టాడు. హల్లెలూయా. ఆ రీతిగా వారికి సమాచారము తెలియజేయబడిన తర్వాత వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారు, ఏమని? వెళ్ళి చూద్దాము రండి అని. వెళ్ళి చూద్దాము రండి అని చెప్పి ఒకరితో ఒకరు చెప్పుకుంటా ఉన్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ప్రభువుని పరిచయం చేయటం అంటే గమనించండి, వచ్చి చూడండి అన్నంత సులువుగా ప్రభువుని మనము పరిచయము చేయాలి. ఆ రీతిగా గొర్రెల కాపరులు కూడా ఒకరితో ఒకరు ఏమని చెప్పుకుంటున్నారు? మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితోనొకడు చెప్పుకొని ఏం చేశారు? త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి.
యోసేపు తొట్టిలో చూచి
హల్లెలూయా. వాస్తవానికి ఏం చూశారు వాళ్ళు? చూద్దాం రండి అని చెప్పి వెళ్ళారు కదా. ఏం చూశారు అంటే వాళ్ళు ప్రభు యొక్క మహిమను చూశారు. హల్లెలూయా. ఏం చూశారు వాళ్ళు? మొట్టమొదటగా ప్రభువు యొక్క మహిమను చూశారు. ఎలాగా? తొమ్మిదో వచనాన్ని చదువుతారా? ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ వారు మిక్కిలి భయపడి
ప్రభువు మహిమ వారి చుట్టూ ఏమైందంట?
ప్రకాశించి
ప్రకాశించింది. ఇప్పుడు ఏం చూశారు వాళ్ళు? వెళ్ళి చూద్దాం రండి అనుకున్నారు కదా.
ప్రభువు మహిమ
వెళ్ళి వారు చూసిందేంటి? ప్రభువు యొక్క మహిమను చూశారు. వాస్తవానికి దేవాది దేవుడు ఆయన కోటాను కోట్ల సూర్యులంతా తేజస్సు కలిగిన వారు. ఆయన సమీపింపరాని తేజస్సులో నివసించేవాడు. అందుకనే గమనించండి, చాలాసేపు మన మనం ఒక ఒక వెలుతురుని లేకపోతే వెలుగుని, ఒక లైట్ని తదేకంగా చూస్తూ ఉన్నాం అనుకోండి, అదే పనిగా లైట్ని చూస్తూ ఉన్నాం అనుకోండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూడు నిమిషాల తర్వాత మళ్ళీ పక్కకు తిప్పుకొని చూస్తే మన కళ్ళు ఏమైనా కనపడతాయా? కళ్ళు పోయినట్టు ఉంటాయి కదా. అంటే ఆ తేజస్సునే మనం భరించలేకపోతే, ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. అంటే ఆయన మహిమకు సూచన ఏంటంటే వెలుగు. అలాగే ఆయన వెలుగు వచ్చి, అనగా ఆయన మహిమ వచ్చి ఈ గొర్రెల కాపర్ల మధ్యలో ప్రకాశించిందంట. వాస్తవానికి వారు దేవుని యొక్క మహిమను చూశారు. ఆనాడు కూడా ఇశ్రాయేలీలకు ఆయన పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్ని స్తంభంగా, అంటే అంటే రాత్రి అగ్ని అంటే వెలుతురే, వెలుగే. ఆయన అంటే ఆయన సన్నిధి ఆ రీతిగా వారితో పాటు నడిచింది, వారితో పాటు ఆయన ఆ రీతిగా సంచరించాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, వెలుగు అనగా ఆయన యొక్క మహిమ. ఆయన మహిమ వీరి మీద ప్రకాశించిందంటే ఆ వెలుతురికి వీళ్ళు చూడలేక మిక్కిలి భయపడిపోయారు, చాలా భయపడిపోయారు. ఏంటి ఇంత ప్రకాశవంతమైన వెలుగు, అంతకు ముందెప్పుడు మేము చూడలేదే అని. అలాగే మోషే కూడా ఒకానొక సందర్భంలో, ప్రభువా ఇన్నిసార్లు నాతో మాట్లాడా మాట్లాడుతానే ఉన్నావు కదా, ఏం చెప్పాలో ఎలాగ అలా నడిపించాలో నాకు బోధిస్తానే ఉన్నావు కదా, ఒకసారి నాకు కనపడవా అంటే, అయ్యా నువ్వు నన్ను చూడలేవు, చూస్తే అసలు నీ కళ్ళు పనిచేయవు అంటే, అయినా సరే చూస్తానన్నాడు. చూస్తానంటే ఆ రెండు కొండల మధ్యలో నుంచి ప్రభు అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు అంతే. దానికే మోషే కళ్ళు ఏమైపోయినాయి? అసలు అంధకారమయమైపోయినంతగా అయిపోయింది. గమనించండి. అంటే ఆయన మహిమ అంటే ఏంటి? ఆయన వెలుగు. అలాగే నలభై రోజులు ఆ పర్వతం మీద ఉండిపోయాడు, దేవునితో సహవాసం చేసి వచ్చాడు. వచ్చేసరికి మోషే ముఖము కూడా ఎలాగా ప్రకాశవంతంగా మారిపోయింది అంటే ఆ వెలుతురులోనే ఉన్నాడు కదా, ఆ వెలుతురు ఈయనకు కూడా వచ్చింది. ఆ వెలుగులో ఉన్నాడు కదా, ఆ వెలుగు ఈయనకు కూడా అంటుకుంది. గమనించండి. ఆ రీతిగా ఇప్పుడు ఈ గొర్రెల కాపరులు ఏం చూశారు? తొమ్మిదవ వచనంలో దేవుని యొక్క మహిమను చూశారు. చూడగలిగితే యెహెజ్కేలు గ్రంథము నలభై మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక మాటను చదువుదాం. యెహెజ్కేలు గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనము.
ఆత్మ నన్ను ఎత్తి లో లోపటి ఆవరణంలోకి తీసుకుని రాగా
ఆత్మ నన్ను ఎత్తి లోపటి ఆవరణంలోనికి తీసుకొని రాగా యెహోవా తేజోమహిమతో
యెహోవా తేజోమహిమతో మందిరం నిండియుండెను
యెహోవా తేజోమహిమతో మందిరము నిండియుండెను.
నిండియుండెను
గమనించండి, ఇది యెహెజ్కేలుకు కలుగుతూ ఉన్న దర్శనం. అలాగే మనం చూడగలిగితే మరి సొలొమోను మహారాజు యెరూషలేము దేవాలయాన్ని కట్టించిన తరువాత దేవుని యొక్క మహిమ మందిరంలోనికి దిగి వచ్చినప్పుడు అక్కడ ప్రకాశవంతమైన వెలుగు వారికి కనపడింది. అంటే చూడగలిగితే ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క మహిమ ఏంటంటే ఆయన యొక్క వెలుగు. ఇశ్రాయేలీలు ఎప్పుడైతే పాపంలో నడుస్తూ ఉన్నారో, పాపంలో పడిపోయారో, పాపం చేస్తూ ఉన్నారో, దేవుని యొక్క మహిమ వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు దేవుని యొక్క మహిమ ప్రజల్లోనికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రెండవ అధ్యాయము లూకా సువార్తలో రెండవ అధ్యాయములో తొమ్మిదవ వచనంలో ఆ మాటలు మనం చదువుతూ ఉన్నాం కదా. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ
నిలిచెను. వారి చుట్టూ ప్రకాశించినందున
వారి చుట్టూ ప్రకాశించిందంట. గమనించండి, వాస్తవానికి ఏం చూడటానికి వచ్చారు వాళ్ళందరూ కూడా? ప్రభువు మహిమను చూడటానికి వచ్చారు. పదండి చూద్దాం అనుకున్నారుగా ఒకరితో ఒకరు. ఏం చూశారు వాళ్ళు? ప్రభు యొక్క మహిమను చూశారు. అంత మాత్రమే కాదు, పదండి చూద్దాం, వెళ్ళి చూతము రండి అని ఒకరితోనొకడు చెప్పుకొని అని రాయబడి ఉంది కదా. పన్నెండవ వచనంలో చూడగలిగితే ఏం చూశారు అక్కడ?
వారు తీసుకుని రాగా ఒక శిశువు గుడ్డలతో చుట్టబడి చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని చూచెదరని వారితో
పన్నెండవ వచనంలో ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి యొక్క తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు. ఏం చూశారు ఇప్పుడు వీళ్ళు?
శిశువు.
ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండి ఉండటం చూశారు. పశువుల తొట్టిని చూశారు. మొదటగా ఏం చూశారు? దేవుని యొక్క మహిమను చూశారు. ఇక్కడ చూడగలిగితే ఏం చూస్తున్నారు? పశువుల తొట్టిని చూస్తున్నారు. ఈ పశువుల తొట్టిని మనం గమనించగలిగితే వాస్తవానికి నజరేతు ఊరికి సంబంధించిన వాళ్ళు కదా వీళ్ళు. గతంలో కూడా మీకు నేను జ్ఞాపకం చేశాను. ఈ నజరేతు ఊరు నుంచి వీళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే బెత్లెహేం అనే ఊరికి వెళ్ళారు. ఎందుకు? అక్కడ ప్రజా సంఖ్య రాయిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో జనాభా లెక్కలు రాస్తా ఉన్నారు. కొన్నిసార్లు మన ఊర్లోనే పోలింగ్ బూత్ లేదనుకోండి, ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలి మనం? పక్క ఊరు వెళ్ళి వేయాలిగా కదా. మన ఊర్లో పక్క ఊర్లోకి వెళ్ళి వేయాల్సిందే కదా. అలాగే ఇప్పుడు వీళ్ళ ఊర్లో ప్రజాసంఖ్య రాయటం లేదు కాబట్టి వీళ్ళు నమోదు చేయించుకోవటానికి లేకపోతే రాయించుకోవటానికి ఎక్కడికి వెళ్ళాలి? పక్క ఊరు బెత్లెహేం వెళ్ళారు వీళ్ళు. అక్కడ బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభువు వారు జన్మించారు. కానీ ఆయనకు స్థలము ఎక్కడా దొరక్క ఎక్కడ తీసుకొచ్చి పెట్టారంటే ఆయన్ని పశువుల తొట్టిలో తీసుకొచ్చి పెట్టారు. ఆ పశువుల పాక ఆయనకి ఒక ఆశ్రయదుర్గం అయిపోయింది ఆ రోజున. గమనించండి, ఆయనేమో భూలోకం అంతటికి కూడా రాజు, మన పాపాలన్నిటిని విడిపించటానికి వచ్చిన దేవాది దేవుడు, మన కోసం సిలువ మీద బలి అయ్యటానికి వచ్చిన త్యాగమూర్తి. కానీ ఆయనకు స్థలం ఉందా అంటే సత్రంలో కూడా స్థలం లేదు. యోసేపు మరియలు ప్రతి ఇంటికి వెళ్ళి, అయ్యా కాస్త తొలిచూలుతో కన్నదయ్యా, ఏమో కాస్త విశ్రాంతి తీసుకుంటుందంటే స్థలం లేదు, స్థలం లేదు, మాకే చుట్టాలు వచ్చి ఉన్నారు, మా ఇంట్లోనే చాలామంది ఉన్నారు అని అంటున్నారు అందరూ. అలా స్థలం లేని కారణంగా ఇప్పుడు యేసయ్యని తీసుకుని ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? పశువుల పాకలోకి వెళ్ళారు. ఆ పశువుల తొట్టిలోనే ఆయన జన్మించాడు. హల్లెలూయా. గమనించండి, ఇది కూడా ఒక మంచి సూచనే. కారణం ఏంటంటే, ఒకవేళ ఏ రాజు ఆస్థానంలోనో అంతఃపురంలోనో రాజ్యంలోనో జన్మించున్నాడు అనుకోండి, అక్కడికి వెళ్ళటానికి అందరికి అవకాశం ఉండేదా? సామాన్యులకు అవకాశం ఉండేది కాదుగా. గమనించండి, సామాన్యులకు అస్సలు అవకాశం ఉండేది కాదు. రాజు ఇంట్లో పుట్టాడు కాబట్టి పక్క రాజులు పక్క దేశాల వాళ్ళు వచ్చేవారు, ఆ దేశానికి సంబంధించిన రాజులు వచ్చేవాళ్ళు. కానీ ఆ దేశంలో ఉండే సామాన్యులకే అవకాశం ఉండేది కాదు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ జన్మించాడు? పశువుల తొట్టిలో జన్మించాడు కదా. ఈ పశువుల తొట్టిలో జన్మించిన విధానాన్ని బట్టి అటు జ్ఞానులు వచ్చి చూడగలిగారు, ఇటు గొర్రెల కాపరులు కూడా వచ్చి చూడగలిగారు. హల్లెలూయా. రండి చూద్దామని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు కదా. మొదటగా ఆయన మహిమను చూశారు, రెండవది పశువుల తొట్టిని చూశారు. గమనించండి, కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు అంటాడు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పౌలు భక్తుడు అంటాడు, ఎనిమిదవ ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో,
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా,
మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా,
ఆయన ధనవంతుడై ఉండి
ఆయన ధనవంతుడయ్యుండియు
మీరు తన దారిద్ర్యం వలన
మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము ఆయన దరిద్రుడైపోయాడంట.
ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
గమనించండి, మనము ధనవంతులు కావాలని చెప్పి ఆయన ఏమైపోయాడు? దరిద్రుడైపోయాడు. అందుకని ఆయన ఇప్పుడు ఈ పశువుల తొట్టిలో ఆయన్ని మనం చూస్తా ఉన్నాం. లోకమంతటకు ఆయన రాజుగా ఉండాల్సిన వాడు, మన పాపాలన్నిటి నిమిత్తం ఆయన బలి అవ్వాల్సిన వాడు. మరి ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు? పశువుల తొట్టిలో ఉన్నట్టు చూస్తా ఉన్నాం. ఇప్పుడు తల్లి కడుపులోనే ఉండి, తల్లి ఒడిలోనే ఉండిపోయాడు. ఒక పక్కనేమో చలి, చాలీ చాలని దుస్తులు, వస్త్రాలు, సరైన వసతులు లేవు. అటువంటి పరిస్థితుల్లో అంత దయనీయంగా ఆయన ఏమైపోయాడని చెప్పాలి? ఏమంటున్నాడు పౌలు భక్తుడు? ఆయన మనల్ని ధనవంతుల్ని చేయటానికి ఆయన ఏమైపోయాడు?
దరిద్రుడా
దరిద్రుడైపోయాడు. గమనించండి, ఈ రోజున ఈ చలికి కొండూరులో ఎవరైనా సరే వరండాలో పడుకుంటారా? అసలు పొలాల్లోకి వెళ్ళి ఈ మధ్య పడుకోవట్లేదా జనాలు? పొలాల్లోకి వెళ్ళి పడుకుంటున్నారు అంటే పడుకుంటారు కదా. కానీ ఈ సంవత్సరం గత సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం విపరీతమైన చలి ఉంది. మనమే అల్లాడిపోతా ఉన్నాం ఈ చలికి. ఇంకా ఆ పసికందు ఎలాగ అల్లాడిపోయాడో ఆ చలికి మనం అర్థం చేసుకోవాలి, గమనించండి. అందుకని ఆయన ఏమైపోయాడు? మనల్ని ధనవంతుల్ని చేయటానికి ఆయన ఏమైపోయాడు? దరిద్రుడైపోయాడంట. గమనించండి. అందుకని వీళ్ళు అంటున్నారు, మరి గొర్రెల కాపరులు ఒకరితో ఒకరు ఏమని చెప్పుకుంటున్నారు? బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండి.
చూతము రండి.
ఏం చూద్దాం అనుకుంటున్నారు వీళ్ళు? ఏం చూశారు ఎంతకీ చూద్దాం అనుకొని వెళ్ళి? పదమూడు పద్నాలుగు వచనాలు చదువుదామా?
వెంటనే పరలోక సైన్య సమూహము కూడా సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము.
మహిమయు ఆయన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక.
గమనించండి, ఇంతకేం చూశారు? పరలోక సైన్య సమూహాలను చూశారు, దేవదూతలని చూశారు. గమనించండి, దేవదూతలు కొన్ని పనుల మీద ఉంటాయి. దేవుడు వారికి కొన్ని పనులు అప్పచెప్పాడు. కొన్ని దూతల పనులు ఏంటంటే వెళ్ళి వర్తమానం ఇచ్చి రావటమే. గాబ్రియేల్ లాంటి దూతలు ఉన్నారనుకోండి, వర్తమానం చెప్పి రావటమే. కొన్ని దూతల పని ఏంటంటే మనల్ని కాపదల, అంటే మనల్ని సురక్షితంగా కాపలా గాయటమే వాటి పని. ఆ రకంగా ఇక్కడ దేవాది దేవుడు పుట్టినప్పుడు అన్ని రకాల దూతలు వచ్చేసినాయి. అయ్యే పరలోకపు సైన్య సమూహము. హల్లెలూయా. ఆ రీతిగా గమనించగలిగితే ఇప్పుడు వీళ్ళు వచ్చి ఎవరిని చూశారు? పరలోకపు సైన్య సమూహాలను కూడా వీళ్ళు చూశారు. పరలోక సైన్య సమూహాలు వాళ్ళందరూ కూడా పాట పాడుతూ ఉన్నారంట, దేవునికి స్తోత్రాలు చెప్తా ఉన్నారు. ఏమని? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ.
స్థలములో దేవునికి మహిమయు
గమనించండి, ముందు కూడా మనం మాట్లాడుకున్నాం కదా, వెలుగంటేనే ఆయన యొక్క మహిమ, మహిమ అంటే ఆయన యొక్క వెలుగు. దేవాలయము ఆయన మహిమ చేత అనగా వెలుగు చేత నింపబడి ఉంది. అందుకని ఆయన మహిమను మనము దొంగిలించకూడదు. సేవకుడు కానీ విశ్వాసులు కానీ దేవుని యొక్క మహిమను దొంగిలించకూడదు. అందుకనే దేవదూతలు మేమే కదా వచ్చాము, మేము చెప్తున్నాం అని చెప్పి వాళ్ళకి ఆ మహిమను ఆపాదించుకుంటున్నారా? ఏమంటున్నారు? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం అని చెప్పి పాటలు పాడుతూ ఉన్నారు, దేవునికి స్తోత్రాలు చెప్తా ఉన్నారు.
దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు మీద సమాధానము కలుగునుగాక.
ఇవన్నీ ఎవరు చూస్తున్నారు?
గొర్రెల కాపరులు
గొర్రెల కాపర్లు చూస్తున్నారు. హల్లెలూయా. బా, ఎంత గొప్ప అదృష్టం వచ్చేసిందండి వాళ్ళకి. సాధారణంగా ఏం చేయటం మొదలు పెట్టారు వాళ్ళు? తొమ్మిది ఎనిమిదవ వచనంలో ఆ దేశంలో కొంతమంది కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా.
ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా కాచుకొనుచుండగా
ఈ విషయం మనకు తెలుసుగా, ఒక యాభై వంద గొర్రెలు వేసుకొని మనోళ్ళు కూడా పొలాల్లో ఉంటారు కదా అప్పుడప్పుడు. వాళ్ళకి చలియదు కదా, ఎందుకని? గొర్రెల దగ్గర వెచ్చగా ఉంటుంది కదా, అందుకని వాళ్ళకి చలియదు. వాళ్ళందరూ చలి కాచుకుంటా ఉన్నారు, మందను కాచుకుంటా ఉన్నారు. ఆ రాత్రి వేళ అలా ఉంటే వాళ్ళకి దేవుడు ఎంత గొప్ప ప్రత్యక్షత ఇచ్చాడు. ఆయన మహిమను చూపించాడు, ఆయన పరుండున్న పశువుల తొట్టిని చూపించాడు, పరలోకపు సైన్య సమూహాలను ఆయన చూపించాడు. అబ్బా, అసలు ఆ క్రిస్మస్ అంటే వాళ్ళదే. మనం అనుకుంటున్నాము నాటుకోడి కొబ్బరి అన్నం వండుకొని అబ్బా ఇదే క్రిస్మస్ అనుకుంటున్నాం మనం. క్రిస్మస్ అంటే ఎవరిది? ఆ గొర్రెల కాపరులదే అసలు క్రిస్మస్, అసలైన క్రిస్మస్. ఎందుకని? దేవుని మహిమను చూశారు వాళ్ళు, దేవుణ్ణి చూశారు వాళ్ళు, పరలోక సైన్య సమూహాలను చూశారు వాళ్ళు. గమనించండి. అంత మాత్రమే కాదు, ఇంకా ఏమని చెప్పుకుంటున్నారు వాళ్ళు ఒకరితో ఒకరు, వెళ్ళి చూతము రండి అని ఒకనితోనొకడు చెప్పుకొని పదకొండవ వచనంలో ఏం చూశారు వాళ్ళు?
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఈయన ప్రభువైన క్రీస్తు.
క్రీస్తు.
గమనించండి, వీళ్ళు ఏం చూశారు? ప్రభువైన క్రీస్తును చూశారు. అబ్బా, ఎంత గొప్ప ధన్యత మరి గొర్రెల కాపర్లు కలిగి ఉన్నారు. వాస్తవానికి క్రిస్మస్ను మనం ఏం చూస్తున్నాం? పక్క వాళ్ళు ఎలాగ ఉంటున్నారు, మనం అంతకంటే గొప్పగా ఎలాగా ఉండాలి. వీళ్ళు తిరువూరులో కొన్నారా బట్టలు, విస్సన్నపేటలో కొన్నారా, లేకపోతే విజయవాడలో కొన్నారా, ఏంటి ఇల్లు అసలు? ఇది చూస్తున్నాం. కానీ గమనించండి, గొర్రెల కాపర్లు ఏం చూశారు? దేవుని యొక్క మహిమను చూశారు. అబ్బా, ఎంత గొప్ప ధన్యత ఈ గొర్రెల కాపర్లు కలిగి ఉన్నారు. గమనించండి, దేవుని మహిమను చూసే ధన్యత. ఎక్కడ చూడాలి దేవుని ధన్యత? దేవుని మహిమనంటే దేవుని మందిరంలో ఆయన యొక్క మహిమ నింపబడి ఉంటుంది. ఆయన వెలుగు ఆ రీతిగా దేవుని మందిరంలో తేజోమయంగా ఉంటుంది. ఆయన సమీపింపరాని తేజస్సులో నివసించేవాడైన అటువంటి దేవాది దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నందుకు మనం ఎంతైనా ధన్యులమని చెప్పాలి. అటువంటి గొప్ప క్రిస్మస్ని, క్రీస్తును ఆరాధించే భాగ్యాన్ని వారు కలిగి ఉన్నారు. నేటి దినాన మనము కూడా దేవాది దేవుణ్ణి ఆరాధించే, ఆయనను తండ్రి అని పిలిచే ఒక అర్హతను మనం కలిగి ఉన్నాం. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి శిలువ త్యాగము వలన దేవాది దేవుణ్ణి మనము కూడా అబ్బా తండ్రి అని పిలవగలుగుతూ ఉన్నాం. అటువంటి కృపను దేవాది దేవుడు మనకి అనుగ్రహించాడు. ఈ సంవత్సరం మన క్రిస్మస్ కూడా అటువంటి తేజోమయమైన క్రిస్మస్గా, దేవునికి మహిమకరమైన క్రిస్మస్గా ఉండాలని దేవాది దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అటువంటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన ప్రభువా,